Hi friends, welcome to Arun agriculture channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనకు ఈ మిరప పంటలో పండాకు తెగుల సమస్య అనేది చాలా విపరీతంగా ఉందని చెప్పేసి చాలామంది రైతులు అయితే మనల్ని అడుగుతూ ఉన్నారు. వాట్సాప్లో ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్లాక్ త్రిప్స్, మైట్స్, బ్లాక్ ఈ పండాకు సమస్య ఇవి అనేది చాలా విపరీతంగా అయితే ఉందన్నమాట మనకి ఇప్పుడుండే సిచ్యువేషన్లోన. కాబట్టి దీని గురించి పండాకు తెగుల సమస్యను ఎలా నివారించుకోవాలి, దీనికి గల రావడానికి కారణాలు ఏంటి, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్టుగా చూడండి, అప్పుడైతేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా మన ఛానల్ ఇదే విధంగా ఫాలో అవ్వండి, ఎందుకంటే మన ఛానల్ 50,000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. ఇదివరకు వీడియోలు కూడా మీకు తెలియజేస్తాను. కాబట్టి ఇదే విధంగా నన్ను ఆదరిస్తారని చెప్పేసి ప్రతి ఒక్క రైతు మిత్రుని అయితే నేను ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నాకు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక గ్రూప్ ఫుల్ అయింది, రెండో గ్రూప్ కూడా క్రియేట్ చేశాను. ఆ గ్రూప్ని కింద డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే కామెంట్ సెక్షన్లో కానీ లింక్ అయితే ఇస్తాను. అదేవిధంగా నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా దాని కిందనే ఇస్తాను. మీకు ఎలాంటి సందేహాలు ఉంటే కూడా దాని ద్వారా కాంటాక్ట్ అయ్యి మీకున్న సందేహాలను తీర్చుకోవచ్చు. వాట్సాప్ గ్రూప్లో ఉంటే కనుక మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను అనమాట. కొత్త రకాల మందులు ఏవైనా వచ్చినా సరే, ఎప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియో గ్రూప్లో అయితే తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి జాయిన్ అవ్వని వాళ్ళైతే కనుక గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఆ యొక్క వాట్సాప్ నెంబర్ కూడా మీకు ఎలాంటి సందేహాలు ఉంటే కూడా మీకు వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా మీ సందేహాలను అయితే తీర్చుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఇది వీడియోలో వచ్చేసి ప్రధానంగా ఏంటంటే మనకు పండాకు తెగుల సమస్య కూడా పూర్తి తెగుల సమస్య గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి పూర్తిగా వీడియోని అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా కొత్తగా వస్తున్న రైతు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా తోటి రైతు మిత్రులకైతే షేర్ చేయండి. చాలా వరకు ఈ వీడియో అనేది చాలా వరకు అందరికీ రైతులకు ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న మేజర్ ప్రాబ్లం ఇది కూడా. కాబట్టి ప్రధానంగా ఈ పండాకు తెగులు సమస్య రావడానికి ప్రధానంగా మనకేంటంటే ఒకటి ఫంగిసైడ్ వల్ల, ఫంగస్ వల్ల కూడా ఇవి ప్రధానంగా ఈ పండాకు తెగుల సమస్య అనేది వస్తూ ఉంటుంది. న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ సమస్య అనేది చాలా విపరీతంగా అనేది వస్తూ ఉంటుంది అనమాట. చాలా డేంజర్ అనమాట ఈ తెగులు వచ్చేసి అయితే కనుక. ఈ తెగులు వస్తే కనుక చాలా కష్టం మనకు కంట్రోల్ అవ్వడము. ఎందుకంటే మొక్క ఈ వాతావరణానికి అడ్జస్ట్ అవ్వక చాలా విపరీతం అడ్జస్ట్ అవ్వకనే ఇలాంటి సమస్యలు ఎక్కువ శాతం వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట మనకు ఉంటుందన్నమాట ఈ తెగుల సమస్య అనేది. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక తెగుల మాదిరిగా ఉంటుంది, ఒక న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఉంటుంది. కాబట్టి రెండు రకాలుగా ఉంటుంది. కాబట్టి ఏది కరెక్ట్గా అనేది మనం దాన్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేయడం అయితే చాలా కష్టం అనమాట మనకు. మెయిన్గా ఇలాంటి డెఫిషియన్సీ వచ్చేసి ఒకటి జింక్ లోపం వల్ల వస్తుంది, ఇంకొకటి ఫెర్రస్ అంటే ఐరన్ లోపం వల్ల ప్రధానంగా వస్తుంది, ఇంకోటి నత్రజని లోపం వల్ల కూడా ప్రధానంగా ఎక్కువ శాతం వచ్చేది పండాకు తెగుల సమస్య అనేది ఈ మూడిటి వల్లనే. ఈ మూడిటి వల్లనే, ఈ మూడు రకాల న్యూట్రిషన్స్ లోపించడం వల్లనే ప్రధానంగా ఇలాంటి సమస్య అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి సరే, ఇవి ఇచ్చినప్పటికీ మనము ఇదివరకు చాలామంది రైతులు అంటూ ఉంటారు, అన్న నైట్రోజన్ ఇచ్చాము, జింక్ లాంటి న్యూట్రిషన్ స్ప్రే చేసుకుంటూనే వచ్చాము, అయినప్పటికీ ఈ సమస్య వచ్చింది కదా అని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే వాతావరణం ఎఫెక్ట్ వల్ల కూడా వస్తూ ఉంటుంది, ఒకటి ఫంగస్ వల్ల కూడా ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని మనం పర్టికులర్ ఏదైనా గుర్తించలేము. కాకపోతే దీనికి సంబంధించి ఒక 4 స్ప్రేయింగ్లు ఒక 2 వారాల వ్యవధిలో 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి ఒక 4 స్ప్రేయింగ్స్ చేసుకుంటే చాలా వరకు కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. 100కి 100% కంట్రోల్ అవుతుందని చెప్పలేము, ఎందుకంటే చాలా డేంజర్ అనమాట ఈ తెగులు వచ్చేసి కనుక. కాబట్టి మనం ప్రయత్నంగా మాత్రం నేను చెప్పిన విధంగా స్ప్రే చేసుకోండి, కొద్ది వరకు కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ప్రధానంగా ఏంటంటే ఇది రావడానికి ఇంకో ప్రధాన కారణము మొక్క వాతావరణం ఆ వాతావరణానికి అడ్జస్ట్ కాకున్నప్పుడు. ఎందుకంటే ఈ చలి వాతావరణంలోనే ఇలాంటి సమస్య అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎందుకంటే అకస్మాత్తుగా వేడి వాతావరణం నుంచి మొక్క చలి వాతావరణానికి చేంజ్ అయినప్పుడు దాని యొక్క ఆ మొక్క అనేది ఆ వాతావరణానికి అడ్జస్ట్ కాకుండా ఉన్నప్పుడు, ఎందుకంటే మనం ఒక వేడి వాతావరణంలో ఉన్నామనుకోండి, అకస్మాత్తుగా మనకు చలి ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే మనకు జలుబు రావడము, దగ్గు రావడము, ఫీవర్ అంటే మనకు జ్వరాలు రావడము, ఇలాంటివి కొంచెం వాతావరణం చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు కూడా కొన్ని రకాల డెఫిషియన్సీ, కొన్ని రకాల రోగాలు మనకు కూడా వస్తాయి. కాబట్టి సేమ్ యాజ్ it ఈజ్గా మొక్క కూడా అదే విధంగా అనమాట. వాతావరణం అకస్మాత్తుగా చేంజ్ అయినప్పుడు ఏమవుతుందంటే మొక్క కూడా ఆ వాతావరణానికి అడ్జస్ట్ కాక ఇలాంటి రకాల సమస్యలు, కొన్ని రకాల సమస్యలు కూడా మొక్కకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మొక్క కూడా మనలాగా ప్రాణమున్న ఒక జీవే అనమాట. కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటే మనము ఆ యొక్క డెఫిషియన్సీని, ఆ యొక్క రోగాల్ని ఖచ్చితంగా మనం కంట్రోల్ అయితే చేసుకుంటాము. వాతావరణం అకస్మాత్తుగా చలి వాతావరణంలో ఏమవుతుందంటే మనకు మొక్క ఆ భూమిలో ఉండే పోషకాలని తీసుకోలేకున్నప్పుడు కూడా ఇలాంటి సమస్య మనకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం పైపాటుగా దాన్ని న్యూట్రిషన్స్ అందిస్తే కొద్ది వరకు రికవర్ అయ్యే ఛాన్స్ అయితే 100కి 100% అయితే ఉంటుంది. ఇంకొక సమస్య ఇంకొక ప్రధానంగా ఏంటంటే మొక్క కాయలు ఎక్కువ ఉన్న చెట్టుకే ఇలాంటి సమస్య అనేది విపరీతంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ మొక్క యొక్క బలాన్ని మొత్తం కాయలు అనేవి తీసుకుంటాయి అన్నమాట. అలాంటప్పుడు మొక్కకు అవసరానికి మించి బలం అనేది కావాల్సి వస్తుంది అనమాట. మొక్కకి అవసరానికి మించి అంటే మనం అందించిన దాని కొద్దీ ఇంకా రెట్టింపు శాతం దానికి బలాన్ని అనేది కావాల్సి వస్తుంది. కాబట్టి అది మనకు ఆ మొక్కకు సరిపడిన న్యూట్రిషన్స్ లేకపోవడం, బలం లేకపోవడం, ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల ఇలాంటి సమస్య అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇన్ని రకాలుగా ఈ పండాకు సమస్య అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి నేను చెప్పే ఈ స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సమస్య ఉంటే కనుక మనము మ్యాక్స్ ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ న్యూట్రిషన్ తీసుకోవాలి. ఒక 250 గ్రాములు. దీంట్లో అన్ని రకాల న్యూట్రిషన్స్, మొక్కకు సరిపడా అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి. కాబట్టి దీన్ని ఒక 250 గ్రాములు తీసుకొని దాంతోపాటు పొటాషియం నైట్రేట్ 13-0-45 అని చెప్పేసి ఉంటుంది మనకు. ఇది వచ్చేసి ఏంటంటే మనకు 13-0-45 కానీ లిక్విడ్ కానీ ఉంటుంది, <clears throat> లేదా పౌడర్ ఫామ్లో ఉన్న రెండిట్లో ఏదున్నా తీసుకోండి, నో ప్రాబ్లము. 13-0-45 అనేది దీంట్లో 13% నత్రజని ఉంటుంది. నత్రజని డెఫిషియన్సీ ఏదైనా ఉంటే ఈ 13% నత్రజని సరిపోతుంది. దాంతోపాటు 45% మనకు పొటాష్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ భాస్వరం అవసరం లేదు. ఇలాంటప్పుడు మనకు ఈ పొటాష్ అనేది 45% ఉంటుంది. కాబట్టి పొటాష్ అనేది మొక్క యొక్క రోగ నిరోధక శక్తిని పెంచడానికి, మొక్క ఏ వాతావరణంలోనైనా అడ్జస్ట్ చేసుకోవడానికి, ఎలాంటి వాతావరణంలోనైనా నిలదొక్కుకోవడానికి మొక్కకు చాలా వరకు పొటాష్ అనేది దోహదపడుతుంది. కాబట్టి ఎకరానికి 1 కేజీ పొటాషియం నైట్రేట్ని 13-0-45ని ఒక 250 గ్రాములు మనకి ఈ మ్యాక్స్ ఫార్ములా 4ని ఈ రెండింటిని తీసుకొని మనం స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఈ రెండిట్లో మీరు ఖచ్చితంగా మనకు ఏదైనా దోమ, నల్లి, త్రిప్స్ లాంటి సమస్యలు ఉంటే కనుక వీటితో పాటు కలిపి స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఈ మ్యాక్స్ని ఒక 250 గ్రాములు, 13-0-45 పొటాషియం నైట్రేట్ని 1 కేజీ ఎకరానికి తీసుకొని స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దాని తర్వాత ఇది స్ప్రే చేసిన ఒక నాలుగో రోజు ఖచ్చితంగా మళ్ళీ ఫంగిసైడ్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే ఫంగస్ వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ పండాకు సమస్యకైతే కనుక మనకు క్యాబ్రెటాప్ బిఎస్ఎఫ్ కంపెనీలోనే క్యాబ్రెటాప్ అని చెప్పేసి ఉంటుంది. ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. మనకు ఈ పండాకు తెగుల సమస్యకి చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. బూడిద తెగులకి, కొమ్మకులుడికి, పండాకి, కాయమచ్చకి అన్నిటికీ వర్క్ అవుతుంది. పండాకు పైన ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో మెటీరియం ఉంటుంది అనమాట. మనకు పోలీరం టెక్నికల్ మెటీరియం ఉంటుంది, దాంతోపాటు పైరాక్లోస్ట్రోబిన్, రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి ఎకరానికి 600 గ్రాములు క్యాబ్రటాప్ని తీసుకోండి. దీనితో పాటు ప్లాంటోమైసిన్ ఒక 100 గ్రాములు తీసుకొని కనుక మనం స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఫంగస్ వల్ల కూడా చాలా వరకు మనకు ఈ రకాల సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి ఫంగిసైడ్స్ కూడా ఖచ్చితంగా ఇలాంటి చలి వాతావరణంలో ఎక్కువ శాతం వాడాలి. లేకపోతే కొమ్మకులుడు, కాయకులుడు, కాయమచ్చ, బూడి తెగులు లాంటి విపరీతంగా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ ఫంగిసైడ్ ఒక కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు ఖచ్చితంగా మళ్ళీ మీరు మ్యాక్స్ ఒక 250 గ్రాములు, ఈ ఫార్ములా 4 న్యూట్రిషన్ ఒక 250 గ్రాములు, 1 కేజీ మళ్ళీ పొటాషియం నైట్రేట్, ఈ విధంగా ఖచ్చితంగా మళ్ళీ రెండో స్ప్రేయింగ్ అయితే మూడో స్ప్రేయింగ్ అయితే చేయండి. అంటే ఒక న్యూట్రిషన్ ఒక 13-045 ఒక స్ప్రేయింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఫంగిసైడ్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు ఒక న్యూట్రిషన్, మళ్ళీ 13-045 అది ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి. అవి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు ఏం చేస్తారంటే నాటివ్ అని ఉంటుంది మనకు బేయర్ కంపెనీలో నాటివ్ అని చెప్పేసి ఉంటుంది మనకు. టెబికోనజోల్, ట్రైఫాక్లోస్ట్రోబిన్ రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి దీంట్లోనే మనకు. కాబట్టి దీన్ని ఒక ఎకరానికి 100 గ్రాములు నాటివ్ అని తీసుకొని దాంతోపాటు ప్లాంటమైసిన్ యాడ్ చేసుకోండి. దాంతోపాటు 100 గ్రాములు ప్లాంటమైసిన్ యాడ్ చేసుకోండి. అప్పుడు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ నాలుగు రకాల ఈ నాలుగు స్ప్రేయింగ్లు 4 రోజులు 4 రోజులు ఏదో ఈ 4 స్ప్రేయింగ్లు అయితే చేసుకోండి. కొద్ది వరకు చాలా వరకు మనకు ఈ రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే 100కి 100% అయితే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి. మనకు ఈ పండాకు తెగుల సమస్య అనేది ఒక న్యూట్రిషన్ వల్ల వచ్చింటే కనుక, న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల వచ్చింటే న్యూట్రిషన్ ఇస్తాం కాబట్టి ఆటోమేటిక్ కవర్ అవుతుంది. ఫంగస్ వల్ల వచ్చింటే కనుక ఆ ఫంగిసైడ్ స్ప్రే చేయడం వల్ల వాటి వల్ల కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఫంగిసైడ్ న్యూట్రిషన్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు అనుకుంటే అలా స్ప్రే చేసుకుంటే చాలా వరకు రిజల్ట్స్ అనేవి రావన్నమాట మనకు. అక్కడ మనకు న్యూట్రిషన్ అయినా పనిచేయదు, లేకపోతే ఫంగిసైడ్ అయినా పనిచేయదు. ఏదో ఒకటి మనకు రిజల్ట్ తగ్గే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి విడివిడిగా స్ప్రే చేసుకోవడమే చాలా వరకు బెటర్ అనమాట. ఏదైనా తప్పని పరిస్థితుల్లో మనం స్ప్రే చేసుకోవచ్చు, కానీ ఇలాంటి డెఫిషియన్సీ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం వాటిని విడివిడిగానే స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎక్కువ శాతం మొత్తం పొలం మొత్తం ఒక 80-90% మనకు పొలం మొత్తం ఈ పండాకు తెగులు వచ్చిందనుకోండి, దాన్ని మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకున్నా రిజల్ట్ అయితే ఉండదు. కాబట్టి ఏదైనా ఒక 2 రకాల ఫంగిసైడ్ స్ప్రే చేయండి. ఆటోమేటిక్గా మనకు ఆ మొక్క ఉన్న కాయలు మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత ఆకులన్నీ రాలిపోయి తర్వాత మనం కొత్తగా ఇగుర్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి పొలం మొత్తం వచ్చింటే కనుక కటింగ్ అయిపోయేంత వరకు మీరు ఎలాంటి <clears throat> మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేయొద్దు అనమాట. ఇది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ పండాకు తెగుల సమస్య గురించి అయితే కనుక. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thanks for watching. Thank you very much.